Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. ఉసిరికాయ కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఉసిరికాయని ముందుగా తురిమేసుకుని, నేను ముందు రోజు నైటే తురిమేసి పెట్టేసుకున్నప్పుడు మూత పెట్టేసి మామూలుగా నెక్స్ట్ రోజు నేను ఏం చేశానంటే ఉత్తి కాలు ప్యానం మీద ఇలాగ డ్రై రోస్ట్ చేశాను. అప్పుడైతే మనకి త్వరగా వేగుతుంది. అప్పటికప్పుడు మీరు తురిమేశారంటే ఆ తడికి చాలా టైం పట్టుద్ది. అందుమూలాన ఇది ఒక టిప్పు పాటించండి. అప్పటికప్పుడు వేసుకుని బాగా రోస్ట్ చేసుకున్నాం అనుకో ఈజీగా అయిపోతుంది. అలా రోస్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇంకా కారపొడికి కావాల్సిన ఎండుమిర్చి, ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ, ఎండుమిర్చి ఎంత కావాలో కారం అన్నీ వేసుకుని ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఈ ఉసిరికాయ కారపొడి మనకి రెండు నెలలైనా నిలవ ఉంటుంది చక్కగా. మనం ఉసిరికాయని రోజు తీసుకోవాలి ఏదో రూపంలో. జుట్టుకి చాలా మంచిది, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, స్కిన్కి మంచిది, మనకి చాలా మంచిది. ఉసిరికాయ మాత్రం ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది. ఉసిరికాయ ఒకటి తిన్నామంటే చాలు రోజు మనకు ఎటువంటి రోగాలు అనేదే రావని చెప్తారు. నిజమే అది. మనం రోజు ఏదో ఒక రూపంలో ఉసిరికాయని మాత్రం తీసుకోండి. Please like, subscribe my channel.